హాయ్, హలో, నమస్తే. నేను మీ దిస్తాండి. Welcome to our channel. ఈ రోజు మన టాపిక్ లో స్వీట్ కార్న్ గురించి చూద్దామండి. స్వీట్ కార్న్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు కదా, చాలా మందికి ఇష్టం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. బహు కొద్ది మంది మాత్రం దాన్ని కొంచెం ఇష్టపడరు, కానీ చాలా మందికి అయితే ఇష్టం. సో దీని గురించి కూడా హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దామండి. ఇది కాలాలతో సంబంధం లేకుండా అన్ని కాలాల్లో ఏడాది పొడవునా లభిస్తుంది. దీని టేస్ట్లోనే కాకుండా దీంతో ఏది ప్రిపేర్ చేసినా అన్ని వంటకాలు కానీ లేకపోతే ఇంకా స్వీట్ కార్న్, పాప్కార్న్ అలాంటివి కానీ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఎంతో మేలు చేస్తాయి ఆరోగ్యానికి. దీన్ని రోజువారీ డైట్లో స్వీట్ కార్న్ చేర్చుకుంటే ఎంతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాము. దీన్ని తీసుకోవటం వల్ల మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ వంటి ప్రాబ్లమ్స్ నయమవుతాయి. వివిధ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. మొక్కజొన్నలో గుండె, కళ్ళు, చర్మానికి కూడా చాలా మంచిది అంటున్నారు. ముఖ్యంగా బ్రెస్ట్, లివర్ క్యాన్సర్కు చెక్ పెట్టడంలో యాంటీ ఆక్సిడెంట్లతో కీలక పాత్ర వహిస్తుంది. ఇది క్యాన్సర్కి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ నిర్మూలిస్తుంది. తీయటి మొక్కజొన్నలో యాంటీ ఆక్సిడెంట్లు పెద్ద మొత్తంలో ఉంటాయండి. ఈ స్వీట్ కార్న్ అంటేనే ఫైబర్కు చిరునామాగా చెప్తారు. ఇది మలబద్ధకం, ఫైల్స్తో బాధపడుతున్న వారికి ఈ స్వీట్ కార్న్ మంచి పరిష్కారం లభిస్తుంది. అంతేకాకుండా దీనిలో ఫైబర్, ప్రోటీన్ పుష్కలంగా ఉంటాయి. అందుకే మొక్కజొన్న శరీరానికి ఆరోగ్యాన్ని ఉంచడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా మొక్కజొన్నలో కార్బోహైడ్రేట్లు, యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధికంగా ఉంటాయి. మొక్కజొన్నలో అదనపు ప్రోటీన్ ఉంటుంది. అందువల్ల మొటిమలు, చర్మలు చర్మ సమస్యలు ఉన్న వారికి అదనపు ప్రోటీన్ చర్మ సమస్యలను మరింత తీవ్రతరం చేస్తుంది. మొక్కజొన్నలో తగినంత కార్బోహైడ్రేట్లు ఉంటాయి. మధుమేహం ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవటం మంచిది కాదు. దాన్ని తినటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి పెరుగుతాయి కాబట్టి దాన్ని తినకూడదు అంటారు. అలాగే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా మొక్కజొన్నను తక్కువ తీసుకోవటం మంచిది. ఎందుకంటే కార్బోహైడ్రేట్లు, చక్కెర చక్కెరలు శరీర బరువును సులువుగా పెంచుతాయండి, అందుకని చెప్పి అంటారు. ఓకేనండి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఈ హెల్త్ బెనిఫిట్స్. సో ఈ కొంచెం టాపిక్ మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share, subscribe. For more videos please watch. Thank you so much అండి.